Manmohan Singh సంతాప దినాలు ముగియక ముందు కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi విదేశీ పర్యటన పెట్టుకోవడం వివాదాస్పదంగా మారింది. మన్మోహన్ సింగ్ పట్ల కాంగ్రెస్ పార్టీకి ఉన్న గౌరవానికి ఇదొక ఉదాహరణ అని బీజేపీ పేర్కొంది. కాగా వ్యక్తిగత పర్యటనను రాజకీయం చేస్తున్నారంటూ కమలనాథులపై హస్తం పార్టీ మండిపడింది.
లోక్సభలో ప్రతిపక్ష నాయకుడైన rahul gandhi విదేశీ పర్యటనకు వెళ్లడంపై భారతీయ జనతా పార్టీ మండిపడింది. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణంతో దేశమంతా సంతాప దినాలు పాటిస్తుంటే కొత్త సంవత్సరం జల్సాగా గడపడానికి rahul gandhi వియత్నాం వెళ్లారని ధ్వజమెత్తింది. కనీసం సంతాప దినాలు పూర్తయ్యేంత వరకైనా rahul gandhi ఆగలేకపోయారని బీజేపీ నాయకులు ఎద్దేవా చేశారు. ఈ మేరకు బీజేపీ సీనియర్ నేత అమిత్ మాళవీయ ఎక్స్ వేదికగా విమర్శలు గుప్పించారు. లోక్సభలో ప్రతిపక్ష నేత అనే అర్థాన్ని rahul gandhi మార్చివేశారని అమిత్ మాళవీయ ఘాటు విమర్శలు చేశారు. అయితే బీజేపీ ఆరోపణలను కాంగ్రెస్ పార్టీ తిప్పికొట్టింది. దేశ ప్రజలను తప్పుదోవ పట్టించేలా బీజేపీ నాయకులు విమర్శలు చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ మండిపడింది. మన్మోహన్ సింగ్పై నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎంత గౌరవం చూపించిందో దేశమంతా చూసిందని ధ్వజమెత్తింది. కేవలం వ్యక్తిగత పర్యటన కింద rahul gandhi వియత్నాం వెళ్లారన్నారు. ఇటువంటి వ్యక్తిగత విషయాన్ని కూడా బీజేపీ రాజకీయ లబ్ధి కోసం ఉపయోగించుకుంటోందని కాంగ్రెస్ పార్టీ ఎదురు దాడి చేసింది.
अगर उनको उन सम्मान देना है, डॉक्टर मनमोहन सिंह को सम्मान देना है, तो क्या रातों रात कैबिनेट की मीटिंगें होती है, रातों रात फैसले होते हैं? डॉक्टर मनमोहन सिंह दुनिया का सबसे बड़ा विद्वान है और हम लोग पंजाब से आते हैं। पंजाब के लोग आज बहुत दुखी हैं इस बात को लेकर कि पंजाब के एक महान सपूत को, जिसने पूरी दुनिया में का दिल जीता हो।
ఇదిలా ఉంటే మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అంత్యక్రియల వేళ ఆయన స్మారక చిహ్నం ఏర్పాటు విషయంపై కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ నేతల మధ్య మాటల యుద్ధం మొదలైంది. అంత్యక్రియలు నిర్వహించే ప్రదేశంలోనే మన్మోహన్కు స్మారక చిహ్నం నిర్మించాలని ప్రధాని నరేంద్ర మోడీని కోరుతూ ఏఐసీసీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే లేఖ రాశారు. ఈ మేరకు సదరు లేఖను తన ట్విట్టర్ ఖాతాలో ఆయన పోస్ట్ చేశారు. భారత ప్రజల హృదయాల్లో మన్మోహన్ సింగ్ అత్యంత గౌరవప్రదమైన స్థానాన్ని సంపాదించారని ఖర్గే కొనియాడారు. మన్మోహన్ సింగ్ సేవలు, సాధించిన విజయాలు అపూర్వమైనవి అంటూ ఖర్గే పేర్కొన్నారు.
आज उनकी मृत्यु के बाद भी वह उनके सम्मान के ऊपर सियासत करते नजर आ रहे हैं, ये बहुत दुखद है। और मैं याद दिलाना चाहता हूं देश को कि डॉक्टर मनमोहन सिंह गांधी नेहरू खानदान के बाहर देश के पहले प्रधानमंत्री थे जिन्होंने 10 वर्ष तक प्रधानमंत्री का पद ग्रहण किया। और यह भी याद दिलाना चाहता हूं कि कांग्रेस पार्टी ने नेहरू गांधी खानदान के बाहर किसी भी प्रधानमंत्री को सम्मान नहीं दिया। देश के पहले प्रधानमंत्री जो नेहरू गांधी खानदान के बाहर थे, जिन्होंने 5 साल पूरे किए, वो श्री पीवी नरसिम्हा राव थे। उनके साथ क्या हुआ है सबको पता है। प्रणब मुखर्जी जी की ऑटोबायोग्राफी और उनके परिवार के लोगों ने जो संस्मरण लिखे हैं उसमें प्रणब मुखर्जी जी के साथ क्या हुआ है सबको पता है। कांग्रेस पार्टी का इतिहास रहा है कि उनके प्रथम परिवार के बाहर के किसी भी नेता को सम्मान नहीं दिया गया। सरदार पटेल से लेके लाल बहादुर शास्त्री जी से लेके पीवी नरसिम्हा राव तक के दर्जनों उदाहरण देश के सामने हैं। कम से कम आज इस दुख की घड़ी में यह राजनीति करने से बाज आना चाहिए।
అయితే మల్లికార్జున ఖర్గే లేఖపై బీజేపీ నేతలు విమర్శలు గుప్పించారు. స్మారకాలను నిర్మించే సంప్రదాయాల గురించి ప్రధాని నరేంద్ర మోడీకి కాంగ్రెస్ లేఖ రాయడం విడ్డూరంగా ఉందంటూ బీజేపీ నాయకులు ఎద్దేవా చేశారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మెమోరియల్ వివాదంపై కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. మెమోరియల్ ఏర్పాటు స్థలం కేటాయించాలని కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే కోరారు. కేంద్ర మంత్రివర్గ సమావేశం ముగిసిన వెంటనే మల్లికార్జున ఖర్గేకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈ మేరకు బదులిచ్చారు. స్థలం ఏర్పాటు చేయాలంటే ముందు ట్రస్ట్ ఏర్పాటు చేయాలి. ఆ ట్రస్ట్ పేరిట స్థలాన్ని కేటాయించాల్సి ఉంటుందన్నారు.